ఈరోజు ఎగ్ బిర్యానీ చేస్తున్నాను.
Super mummy. బాగుంది మమ్మీ, సూపర్.
చేస్తున్నాను, చూపిద్దామని. ఫస్ట్ టైం కుకింగ్ వీడియో యూట్యూబ్లో.
ముందుగా ఎగ్స్ కడిగి పెట్టుకొని, నీట్గా కడిగి పెట్టుకొని స్టవ్ మీద బాయిల్ చేయాలి. అలాగే రైస్ కూడా కడిగి పెట్టుకోవడం జరిగింది. రెండు స్టవ్ మీద పెట్టడం జరిగింది. కాసేపు అయ్యాక ఎగ్స్ బాయిల్ అయ్యాయి, అలాగే రైస్ కూడా అయ్యింది. ఇప్పుడు మనకు కావలసిన పదార్థాలు: biryani ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత బాయిల్ చేసిన ఎగ్ పొట్టు తీసి పెట్టుకోవాలి. అలాగే ఎగ్గును రెండు ముక్కలుగా కట్ చేసుకొని దాని మీద ఉప్పు కారం సరిపడా చల్లుకోవాలి. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకొని రెండు ఎల్లిపాయలు వేసి తర్వాత పచ్చిమిర్చి, biryani ఆకు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకొని కాసేపు మగ్గిన తర్వాత ఎగ్స్ వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై అయిన తర్వాత పొడిగా చేసుకున్న రైస్ని బాయిల్ అయిన ఫ్రై అయినటువంటి ఎగ్లో వేసుకొని ముక్కలు కాకుండా మెల్లగా కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచాలి. ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత మనం ముందుగా తీసుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా చిన్నగా తరిమి పైన చల్లుకొని ఉంచి ఒక 2-3 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. biryani రెడీ అవుతుంది. ఇప్పుడు biryani ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయాలి. ఎగ్ బిర్యానీ రెడీ.
తిని టేస్ట్ ఎట్లుందో చెప్పండి చిన్నోడు.
Super mummy. బాగుంది మమ్మీ, సూపర్.